స్థానిక రామకోటి ప్రాంగణంలో అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజ ఆధ్వర్యంలో మాలధారణ వేసుకున్న అయ్యప్ప స్వాములకు తృతీయ భిక్షా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. తొలుత అయ్యప్ప పూజ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. భిక్షాదాతలు మేకా వసంతరావు, నందిని దంపతులు మరియు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో పవిత్రమైన మాలధారణ వేసుకున్న స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే భిక్షా కార్యక్రమానికి జిల్లా బీసీ నాయకులు గంటా ప్రసాదరావు సందర్శించి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొట్టు మధు, కొట్టు మనోజ్ మాట్లాడుతూ భిక్ష ఏర్పాటు చేయడం ఎంతో పుణ్యఫలమని అన్నారు. భక్తి శ్రద్ధలతో నలభై ఒక్క రోజులు ఎంతో పవిత్రంగా మాలలు వేసుకుని పూజలు చేసే అయ్యప్ప భక్తులకు, ఇతర మాలధారణ భక్తులకు అన్నదానం చేయడం భగవంతుడికి సేవ చేయడంతో సమానమన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ పెదబాబు సహకరించిన దాతలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అయ్యప్ప స్వాములు సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
గురుస్వామి ప్రియనే మాతాపిత గురుదైవమే వందనమప్ప. వందనమప్ప.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. దరిద్ర నారాయణ సేవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి.
స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
అధ్యక్షులు కొట్టు మధు గారిని సన్మానం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, అన్నదాన ప్రభుయే, అన్నదాన ప్రభుయే, అన్నదాన ప్రభుయే. స్వాములు, భవానీలు, శివస్వాములు, సాయి స్వాములు, గోవింద స్వాములు, హనుమంత్ సాయి స్వాములు.
అటుకు బెల్లము నీకే స్వామి, పంచామృతాలు నీకే స్వామి, పంచామృతాలు నీకే స్వామి.
మనకు కావాల్సినటువంటి అరిటాకులు, డిస్పోజల్ పేపర్, డిస్పోజల్ అన్ని కూడా వారు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా అబ్బాయి మనోస్వామి మా వ్యాపార సంస్థ నుండి మరి నిత్యం మనకు కావాల్సిన కూరగాయలను కూడా వారు పంపించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమం ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో మంది అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తారు. మారు అరువారు మజ్జిగ అందజేయడం జరుగుతుంది. ఒక్కసారి మనం ఈ శాస్త్ర ధర్మకర్తలకి, అలాగే ముఖ్యంగా మన వంట మేస్త్రి కృష్ణ గారు మరి యాభై రోజులు కూడా ఒక్క రూపాయి నయా పైసా కూడా తీసుకోకుండా మరి యాభై రోజులు కూడా వారు ఉచిత సేవలు చేయడం జరుగుతుంది. ఒక్కసారి ఈ శాస్త్ర ధర్మకర్తలకి, అలాగే కమిటీ సభ్యులకు మరి ప్రతిరోజు ఉదయం నాలుగు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు సేవ చేసేటువంటి మన సేవా సభ్యులకి, కమిటీ సభ్యులకి అందరికీ కూడా ఒక్కసారి మన శరణం ద్వారా ఆశీర్వచనం తెలుపుదాం స్వామి.